Prema Yuddham heart touching love story episode seven. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమృత ఇప్పుడు డాక్యుమెంట్స్ పైన సిగ్నేచర్ చేస్తున్నావా లేదా అని కంగుమని వినిపించిన వరుణ్ వాయిస్కి అమృత టక్కున కళ్ళు తెరిచి చేస్తాను అని భయంగా అంటుంది. గుడ్ అని వరుణ్ నెమ్మదిగా అమృత చేతిని వదిలి తను ఎక్కడ సిగ్నేచర్ చేయాలో డాక్యుమెంట్ పైన తన చేతితో చూపిస్తుంటే అమృత కంగారుగా వరుణ్ చూపించిన ప్రతి ప్లేస్లోనూ సిగ్నేచర్ పెట్టేస్తుంది. కానీ వరుణ్ మాత్రం అమృత ఫీలింగ్స్ని కానీ దేనిని అబ్జర్వ్ చేయకుండా అమృత సిగ్నేచర్ పెట్టగానే ఆ డాక్యుమెంట్ తీసుకుని డైరెక్ట్గా తన చైర్లోకి వెళ్ళి డాక్యుమెంట్ని చూస్తూ ఉంటాడు. అప్పటికే అమృత నుదుటి దగ్గర నుండి ఫేస్ అంతా చెమటలు పట్టేస్తాయి. వరుణ్కి ఆ డాక్యుమెంట్స్ చూడగానే తన పెదవులపైన చిరునవ్వు ఇలా వచ్చి అలా మాయమవుతుంది. ఈ క్షణం నుండి నువ్వు నా పర్సనల్ సెక్రటరీవి, నా కళ్ళ ముందు మాత్రమే ఉంటావు, నా నుండి నిన్ను ఎవ్వరూ దూరం చేయలేరు అని వరుణ్ తన మనసులో అనుకుంటూ అమృత వైపు చూస్తాడు. అమృత మాత్రం రెప్ప వేయకుండా వరుణ్ వైపు చూస్తూ ఉండటం, అమృత ఫేస్ అంతా చెమటలు పట్టి ఉండడం గమనించి వరుణ్ అర్థం కాక పక్కకి ఏసీ వైపు చూసేసరికి చాంబర్ మొత్తం చాలా కూల్గా అనిపిస్తుంది. అంత కూల్గా ఉన్నా కూడా అమృత ఎందుకంత టెన్షన్ పడిందో వరుణ్కి ముందు అర్థం కాదు. తర్వాత తను సీరియస్ అవ్వడం వల్ల అమృత టెన్షన్ పడిందేమో అని వరుణ్ అనుకుని అమృత అని పిలవగానే అమృత నార్మల్ అయ్యి తడబడుతూ వరుణ్ వైపు నార్మల్గా చూస్తుంది. అది పర్సనల్ రూమ్, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా. ఇప్పటి నుండి నువ్వు ఇక్కడే వర్క్ చేయాలి. ఆఫీస్కి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడికే రావాలి. లంచ్ కానీ ఏదైనా ప్రతిదీ ఇక్కడే చేయాలి. నువ్వు ఫ్రెష్ అవ్వాలని అనుకున్నా కూడా ఆ రూమ్ కూడా నువ్వు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ నువ్వు ఆఫీస్ నుండి బయటకు వెళ్ళేటప్పుడు మాత్రమే ఈ ఛాంబర్ నుండి బయటికి వెళ్ళాలి. ఇంకా ఒక పిఏ ఎలా ఉండాలో రేపటి నుండి నేనే నీకు ట్రైనింగ్ ఇస్తాను అని వరుణ్ చెప్తుంటే అమృత వరుణ్ వైపు చూస్తూ అలాగే అని చిన్నగా అంటుంది. వెళ్ళు, ముందు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకో అని వరుణ్ తన పర్సనల్ రూమ్ చూపించగానే అమృత స్పీడ్గా ఆ రూమ్లోకి వెళ్తుంది. ఇంకా వరుణ్ డాక్యుమెంట్స్ని డెస్క్లో పెట్టేసి మళ్ళీ ల్యాప్టాప్లో వర్క్లో మునిగిపోతాడు. పాపం అమృత పరిస్థితి ఏంటి అనేది వరుణ్ అస్సలు గమనించడు. అమృత లోపలికి వెళ్ళి చూడగా అల్ట్రా మోడల్లో ఉన్న ఆ రూమ్ చూస్తుంటే అమృత కళ్ళు ఆటోమేటిక్గా పెద్దవవుతాయి. ఏంటిది, దీన్నెవరైనా రూమ్ అని అంటారా? ఏదో కొత్త లోకంలోకి వచ్చినట్టుంది అని అమృత అనుకుంటూ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి సోఫాలో కూర్చుంటుంది.
అసలు ఏమైంది నాకు? అయినా ఈ వరుణ్ సార్ ఏంటి ఇలా ఉన్నాడు? ఇక్కడ నా ఇష్టంతో పని లేకుండా డైరెక్ట్గా నన్ను ఈయన గారికి పిఏగా పెట్టుకున్నాడు. పైగా నీకు వర్క్ రాకపోతే నాకే కదా ప్రాబ్లం అంటాడేంటి? అంత పెద్ద ప్రాబ్లంని ఎవరు ఫేస్ చేయమని చెప్పారు? మార్నింగ్ వచ్చిన దగ్గర నుండి నేను ఈ వరుణ్ సార్ ఎదురుగానే ఉండాలా అని అమృత అనుకుంటుంటే తనకి టెన్షన్ మొదలవుతుంది. చ, ఇందాక ఈ వరుణ్ సార్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. అలా ఎలా డాక్యుమెంట్స్ పైన సిగ్నేచర్ చేసేసాను. ఇప్పటికీ కూడా నా గుండె ఇంకా వేగంగానే కొట్టుకుంటుంది. రేపటి నుండి ఇదే ఛాంబర్లో నా వర్క్. నా పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో, దేవుడా నువ్వే కాపాడాలి అని అమృత పైకి చూస్తూ నమస్కారం చేస్తుంది. అమ్మో, నేనేంటి ఇక్కడ ఇంత తీరిగ్గా కూర్చుని ఆలోచిస్తున్నాను? లోపలికి వెళ్ళి ఇంతసేపు ఏం చేస్తున్నావని అడిగితే ఆ మనిషికి నేను ఏం సమాధానం చెప్పాలి? నాకైతే ఈ వరుణ్ సార్ని చూస్తుంటే ఏదో లైన్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ మాట కూడా అంతే, ఎంత గంభీరంగా ఉంటుంది. అమ్మో, వెంటనే వెళ్ళకపోతే మళ్ళీ లోపలికి వచ్చినా వచ్చేస్తాడు అని అమృత కంగారుగా మళ్ళీ ఛాంబర్లోకి అడుగు పెడుతుంది. కానీ వరుణ్ అసలు ప్రపంచంతో సంబంధం లేకుండా ల్యాప్టాప్లోనే వర్క్ చేస్తూ ఉండటం చూసి సరిపోయింది, ఈయన గారికి ఈ ల్యాప్టాప్ తప్ప వేరే ప్రపంచం తెలియదనుకుంటా. రేపటి నుండి ఈ లయంతో ఎలా ఉండాలో ఏంటో అమృత ఇంక నేను నా దేవుడే కాపాడాలి అని అమృత మనసులో అనుకుంటూ, అవును నా ల్యాప్టాప్ కూడా నా డెస్క్ దగ్గరే ఉండిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి అని అమృత ఆలోచిస్తూ ఉండగా ఇంతలో బయట నుండి మేనేజర్ వరుణ్ పర్మిషన్ తీసుకుని లోపలికొస్తాడు. సార్, అమృత మేడం ల్యాప్టాప్ అలాగే మేడం థింగ్స్ అని చెప్పి టేబుల్ పైన పెట్టగానే వరుణ్ మేనేజర్ని వెళ్ళమన్నట్టు తన చేతితో సైగ చేయగానే మేనేజర్ అక్కడుండి వెళ్ళిపోతాడు. ఈ లయన్కి లోపలికి ఎవరొస్తున్నారు ఎవరు వెళ్తున్నారో కూడా తెలుసు అనుకుంటా. కనీసం వాళ్ళ ఫేసులు కూడా చూడకుండా ఏంటో ఇరవై నాలుగు గంటలు ఆ ల్యాప్టాప్ని చూస్తూ ఉంటాడనుకుంటా. అయినా నాకెందుకు, నా వర్క్ నేను చేసుకుంటే సరిపోతుంది, ఎవరి గురించో నేనెందుకు ఆలోచించాలి అని అమృత అనుకుంటూ ఉండగా అమృత అని పిలిచిన వరుణ్ పిలుపుకి అమృత వెంటనే వరుణ్ వైపు చూస్తుంది. లెఫ్ట్ సైడు టేబుల్ కనిపిస్తుంది కదా, అదే నీ వర్కింగ్ ప్లేస్. ఇప్పటి నుండి నువ్వు అక్కడే వర్క్ చేయాలి, నీ ల్యాప్టాప్ తీసుకుని వెళ్ళు అని చెప్పగానే అదేదో నా ఫేస్ చూసి చెప్పొచ్చు కదా అని అమృత మనసులో అనుకుంటూ తన ల్యాప్టాప్ అలాగే తన థింగ్స్ అన్ని తీసుకుని అక్కడున్న డెస్క్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ చైరుండి దాని ముందు ఒక టేబుల్ ఉంటుంది. అలాగే వేరే వాళ్ళు కూర్చోడానికి కూడా ఒక టూ చైర్స్ ఉండటం చూసి ఇప్పటి నుండి ఇంకిక్కడే వర్క్ చేయాలన్నమాట, తప్పుతుందా, సిగ్నేచర్ చేసేసాను కదా అని అమృత వెళ్ళి తన చైర్లో కూర్చుంటుంది.
అవునిప్పుడు నేను ఏం వర్క్ చేయాలి? ఇతను నాకు ఏమీ చెప్పడం లేదు. మార్నింగ్ వరకు పెండింగ్ ఉంది కదా, అది చేస్తే సరిపోతుంది. ఈరోజు ఈవినింగ్లోగా ఆ వర్క్ సబ్మిట్ చేసేస్తే రేపటి నుండి ఏదో ట్రైనింగ్ అంటున్నారు కదా, మళ్ళీ ఈ పిఏ ట్రైనింగు ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం అని అమృత ఇంకా తన ల్యాప్టాప్ ఆన్ చేసి పెండింగ్ ఉన్న వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అలా అమృత వర్క్ చేసుకుంటూ టూ త్రీ టైమ్స్ నెమ్మదిగా తలపైకెత్తి వరుణ్ వైపు చూస్తుంది. కానీ వరుణ్ చూపు ల్యాప్టాప్ను మాత్రమే చూస్తూ ఉండటం, మరోపక్క తన చెవిలో బ్లూటూత్ పెట్టుకుని ఫోన్ మాట్లాడుతూ ఉండటం, వరుణ్ వేళ్ళు కీబోర్డ్పై చాలా స్పీడ్గా మూవ్ అవుతూ ఉండటం చూసి అవి తని చేతి వేళ్ళేనా లేకపోతే ఏ రోబోట్ అయినానా, అంత స్పీడ్గా ఎలా వర్క్ చేయగలుగుతున్నాడు? ఈ రేంజ్లో వర్క్ కనుక చేస్తే వన్ డేలో అవ్వాల్సిన వర్క్ త్రీ ఫోర్ అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. అమ్మో, మళ్ళీ ఇప్పుడు కానీ దాన్ని చూస్తే కనుక వర్క్ చేయకుండా ఏం చేస్తున్నావని తిట్టినా తిడతాడు. ఎందుకొచ్చింది, నా వర్క్ నేను చేసుకోవడం బెటర్ అని అనుకుంటూ, అయినా ఈయన గారు ఎదుటి వాళ్ళ మొహాలు ఎప్పుడు చూశాడులే, నేను ఈ ఛాంబర్లో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టున్నాయి ఈ వరుణ్ సార్ బిహేవియర్. ఇక్కడ ఉండే ఈ టేబులు, ఈ విండోస్ అన్నీ ఎలాగో నేను కూడా ఈయన దృష్టిలో ఒక వస్తువుని మాత్రమే అని అమృత అనుకుంటూ ఇంకా తన వర్క్లో బిజీ అయిపోతుంది. అలా అమృత కూడా వర్క్లో పడిపోతుంది. ఇంకా అమృతకి నెమ్మదిగా ఆకలి వేయడం మొదలు పెడుతుంటే ఇదేంటి అప్పుడే ఆకలేస్తుంది అని అమృత ఒకసారి టైం చూడగానే టైం టూ అవుతుంది. వాట్, అప్పుడే టైం టూ అయిపోయిందా? ఏంటో వర్క్లో పడిపోతే అసలు టైం కూడా తెలియదు, అందుకేనా నా కడుపులో ర్యాట్స్ పరిగెడుతున్నట్టు ఉన్నాయి అని అమృత ఎదురుగా చూసేసరికి ఇంకా వరుణ్ వర్క్ చేస్తూనే ఉండటం చూసి ఇతనికి ఆకలి అనే ఐటెం ఒకటి ఉంది అన్న విషయం గుర్తుందా లేదా? వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఏదో రోబోట్ వర్క్ చేస్తున్నట్టు చేస్తున్నాడు. ఇప్పటి వరకు అనుకునేదాన్ని మేం మాత్రమే ఎంతో మార్నింగ్ నుండి కష్టపడి వర్క్ చేస్తుంటే కంపెనీ ఓనర్స్తో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారని, కానీ ఇక్కడంతా రివర్స్లో జరుగుతున్నట్టుంది. మాకంటే వీళ్ళే ఎక్కువ వర్క్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అవునులే, ఇంత పెద్ద కంపెనీని రన్ చేస్తున్నప్పుడు వర్క్ అనేది చాలా హెవీగా ఉంటుంది. పైగా ఈ వరుణ్ సార్ ఇంత తక్కువ వయసులో ఇంత పెద్ద కంపెనీని ఎలా రన్ చేస్తున్నాడు? అసలు ఇతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? వరుణ్ సార్ ఇదే ఆఫీస్లో ఉంటారని విన్నాను. అతని ఫ్యామిలీ గురించి కూడా ఇప్పటి వరకు ఎవరూ మాట్లాడుకోవడం కూడా నేను వినలేదు. అసలు వరుణ్ సార్ ఫ్యామిలీ ఎక్కడుంటారు? వరుణ్ సార్ ఎందుకు ఇంటికి కూడా వెళ్లకుండా ఆఫీస్లోనే ఉండిపోతున్నారు అని అమృత ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా అమృత ఉలిక్కిపడి, ఛ, నేనేంటి ఈ లయన్ గురించి ఆలోచిస్తున్నాను, అమ్మో నాకెందుకు, అయినా అమృత నీకు బుద్ధి లేదు, అంత పెద్ద పెద్ద వాళ్ళ గురించి నీకెందుకు, నోరు మూసుకుని నువ్వు వచ్చిన పని చేసుకోవడం మానేసి ఈ వరుణ్ సార్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అమృత తనని తాను తిట్టుకుంటూ, ఇంకా ఆకలికి ఆగడం నా వల్ల కాదు, నేను గుర్తు చేస్తేనే కానీ లంచ్ టైం ఈ వరుణ్ సార్కి గుర్తుకు రాదేమో, వెళ్ళొకసారి అడిగితే ఏమవుతుంది అని అమృత నెమ్మదిగా లేచి వరుణ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అమృత కొంచెం ధైర్యం తెచ్చుకుని వరుణ్ సార్ అని నెమ్మదిగా పిలుస్తుంది. అమృత పిలుపుకి వరుణ్ అమృత వైపు చూస్తాడు. హమ్మయ్య, ఇప్పుడైనా మనిషి వైపు చూశాడు అని అమృత మనసులో అనుకుంటూ, అది లంచ్కి టైం అయింది అని చిన్నగా అంటుంటే వరుణ్ అప్పుడు టైం వైపు చూసి తన ఎదురుగా టేబుల్ పైన ఉన్న బెల్ క్లిక్ చేసి ఓకే అని చెప్పి వరుణ్ మళ్ళీ తన వర్క్ తను చేసుకుంటూ ఉండటం చూసి అమృతకి ఏమీ అర్థం కాదు. ఇప్పుడు నన్ను లంచ్ చేయమని చెప్పినట్టా లేదా మళ్ళీ వర్క్ చేసుకుంటున్నారేంటి? అమ్మో, ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు, నేనైతే వెళ్ళి లంచ్ చేసేస్తాను, కానీ లంచ్ కూడా ఇక్కడే తినాలని చెప్పారు, ఎక్కడ తినాలి అని అమృత చుట్టూ చూస్తూ ఉండగా తనకి ఒక సైడ్కి సిట్టింగ్ ఏరియా కనిపిస్తుంది. సోఫా అలాగే దాని ముందు టేబుల్ ఉండటం చూసి ఇక్కడైతే కరెక్ట్గా సరిపోతుంది అని అమృత తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న బాక్సు తీసుకుని వచ్చి టేబుల్ పైన పెట్టుకుని వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొచ్చి సోఫాలో కూర్చుంటుంది. ఒకసారి వరుణ్ వైపు చూస్తుంది. అప్పుడు కూడా వరుణ్ పట్టించుకోకుండా తన వరకు తను చేసుకుంటూ ఉండటం చూసి, అమ్మో ఇక నువ్వు ఉన్నా లేనట్టే ఈ వరుణ్ సార్ దృష్టిలో, నీకు నచ్చినట్టు నువ్వు లంచ్ చెయ్యని చెప్పి తనని తాను మోటివేట్ చేసుకుని ఇంకా అమృత సోఫాలో చక్కగా పద్మాసనం వేసుకుని కూర్చుని నాప్కిన్ తన వడిలో వేసుకుని దానిపై బాక్స్ పెట్టుకుని అమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని అనుకుంటూ అన్నం ఒక ముద్ద నోట్లో పెట్టుకోబోతుండగా చాంబర్ డోర్ ఓపెన్ అవ్వడంతో అమృత అటువైపు చూస్తుంది. భైరవ్ ఒక ట్రాలీ లాంటిది తన వైపే తీసుకుని రావడం చూసి అమృత అలాగే చూస్తూ ఉంటుంది. భైరవ్ అమృత వైపు చూసి చిన్నగా నవ్వి ఇంకా టేబుల్ పైన టూ ప్లేట్స్ పెట్టి ఆ ట్రాలీలో ఉన్న డిషెస్ అన్నీ కూడా ప్లేట్లో సర్వ్ చేస్తాడు. అమృత భైరవ్ వైపు చూస్తూ ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా ఇక్కడే లంచ్ చేస్తారా అని మనసులో భయంగా అనుకుంటూ ఉంటుంది. ఇంకా భైరవ్ ప్లేట్లో ఫుడ్ పెట్టి చైర్ తీసుకుని వచ్చి టేబుల్ దగ్గర వేసి వరుణ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి డన్ సార్ అని చెప్పి చాంబర్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. అమృత అయోమయంగా వరుణ్ వైపు చూస్తుంటే వరుణ్ లేచి హ్యాండ్ వాష్ చేసుకొచ్చి అమృత సోఫా పక్కనే ఉన్న చైర్లో కూర్చుని ఒక ప్లేటు తీసుకోగా ఈ ప్లేట్ ఎవరికి అని అమృత మనసులో అనుకుంటూ ఉంటుంది.
వరుణ్ ఒకసారి అమృత వైపు చూస్తుంటే అమృత ఏమీ అర్థం కాక వరుణ్ వైపు చూస్తూ ఉండటం గమనించి వరుణ్ అమృత చేతిలో ఉన్న బాక్స్ తీసుకోగానే అమృత షాక్గా వరుణ్ వైపు చూస్తుంది. అమృత బాక్స్లో కొంచెం రైసు అలాగే పప్పు మాత్రమే ఉంటుంది. వరుణ్ టేబుల్ పైనున్న మరొక ప్లేటు అమృత వడిలో పెట్టి, ఈ రోజు నుండి నువ్విక్కడే లంచ్ చేస్తున్నావు, టుమారో నుండి బాక్స్ ఏమీ తెచ్చుకోకని చెప్పి వరుణ్ స్పూన్ తీసుకుని తన ఫుడ్ తింటుంటే అమృత అప్పుడు తను ఎలా కూర్చుందో గుర్తుకొచ్చి కంగారుగా నార్మల్గా కూర్చోవడానికి ప్రయత్నిస్తుంటే అది గమనించిన వరుణ్, అమృత నా దగ్గర నువ్వు నీకులాగే ఉండు, నాకు భయపడాల్సిన అవసరం లేదు, నా గురించి నువ్వు నీ బిహేవియర్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు, నువ్వు నార్మల్గా ఉన్నప్పుడు ఎలా ఉంటావో నా దగ్గర కూడా అలాగే ఉండు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పగానే అమృత వరుణ్ మాటలకి చాలా ఆశ్చర్యంగా వరుణ్ వైపు చూస్తుంది. ఇందాక తనకి ఇష్టం లేకుండా వరుణ్ సిగ్నేచర్ చేయించడం వల్ల ఇప్పటి నుండి వరుణ్ తనకి నచ్చినట్టే ఉంటాడేమోనని భయపడింది. కానీ వరుణ్ మాటలు విన్న తర్వాత అప్పుడు అమృతకి అర్థమవుతుంది వరుణ్ తన విషయంలో అంత సీరియస్గా లేడు అని. ఇంకా అమృత మళ్ళీ సోఫాలో కూర్చుని నెమ్మదిగా తన లంచ్ కంప్లీట్ చేస్తుంది. వరుణ్ తన లంచ్ కంప్లీట్ చేసేసి త్వరలో కొత్త టెండర్ వేయాలి కాబట్టి ఆ వర్క్లో బిజీ అయిపోతాడు. అమృత కూడా లంచ్ కంప్లీట్ చేసి తన చైర్లో కూర్చుని తను కూడా వర్క్ కూడా పూర్తిగా కంప్లీట్ చేస్తుంది. ఇంకా ఈవినింగ్ ఫైవ్ అవుతుండగా అమృత ఆఫీస్ టైం అయిపోయింది కాబట్టి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వరుణ్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను వెళ్తాను అని చిన్నగా అంటుంది. వరుణ్ తలపైకెత్తి అమృత వైపు చూస్తూ, రేపటి నుండి మార్నింగ్ నేనే నిన్ను పిక్ చేసుకుంటాను, అలాగే ఈవినింగ్ నేనే నిన్ను డ్రాప్ చేస్తాను, మీ అన్నయ్యకి చెప్పు అని వరుణ్ చెప్పగానే అమృత షాక్గా వరుణ్ వైపు చూస్తూ, ఇదేంటి అసలు వరుణ్ సార్ నన్ను తన పిఏగా పెట్టుకున్నాడని ఆ అన్నయ్యకి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు వరుణ్ సార్ తనే పిక్ చేసుకుంటానంటే ఈ విషయం అన్నయ్యకి చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటాడో ఏంటో అని అమృత భయపడుతూ ఉండగా చెప్పింది అర్థం అవ్వలేదా అని వరుణ్ అడుగుతుంటే ఎస్ సార్ అని చెప్పి అమృత అక్కడి నుండి స్పీడ్గా బయటికి వెళ్ళిపోతుంది. అమృత బయటికి వెళ్ళిన తర్వాత వరుణ్ సీటు వెనక్కి వాలి అటు ఇటు మూవ్ అవుతూ, నిన్ను డైలీ ఆ విజయ్ డ్రాప్ చేయడం పిక్ చేసుకోవడం నాకు తెలియదని అనుకున్నావా అమృత? నువ్వు ఈ ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుండి నేను నీ ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ఇంతకాలం ఆ విజయ్ నీకు ఫ్రెండ్గా అనుకున్నాను, కానీ ఆ విజయ్ మనసులో నువ్వెప్పుడున్నావని తెలిసిందో ఆ క్షణమే డిసైడ్ అయ్యాను, నిన్ను నా నుండి ఎప్పటికీ దూరం కానివ్వను అని. ఆ విజయ్కి అసలు ఎప్పటికీ ఛాన్స్ ఇవ్వను.
ఆ విజయ్ ఎవరో నీకింకా తెలీదు. వాడిపై అనుమానం వచ్చిన రోజునే వాడి గురించి నేను ఎంక్వైరీ స్టార్ట్ చేశాను. పాపం నా గురించి ఏదో తెలుసుకోవాలని అనుకుని చాలా ట్రై చేస్తున్నాడు. చూద్దాం ఆ విజయ్ టాలెంట్ ఏంటో కూడా నాకు కూడా చూడాలని ఉంది. నా గురించి ఎంతవరకు తెలుసుకుంటాడో నేను చూస్తాను అని వరుణ్ అమృత బయటకు వెళ్ళిన తర్వాత సీసీ ఫుటేజ్ ఆన్ చేస్తాడు. విజయ్ తన ఆఫీస్ బయట అమృత గురించి వెయిట్ చేస్తూ ఉండడం చూసి, ఇదే నీకు లాస్ట్ ఛాన్స్, రేపటి నుండి ఈ వరుణ్ నీకు అస్సలు ఛాన్స్ ఇవ్వడు అని కోపంగా విజయ్ వైపు చూస్తూ ఉంటాడు. అమృత కారు దగ్గరికి వెళ్ళగానే విజయ్ చిన్నగా నవ్వుతూ హలో అమృత అని అంటుంటే అమృత హలో అని చెప్పి కారులో కూర్చుంటుంది. ఇంకా విజయ్ కారు స్టార్ట్ చేయగానే అమృత ఆలోచనలో పడుతుంది. ఈరోజు జరిగింది అన్నయ్యకి చెప్పకుండా ఉండటమే బెటర్. అసలు ఆ వరుణ్ సార్ ఇంతమంది ఎంప్లాయీస్ ఉండగా నన్నే ఎందుకు తన పియ్యగా పెట్టుకున్నాడో ముందు నేను నిజం తెలుసుకోవాలి. అసలు ఆ వరుణ్ సార్ మనసులో ఏముందో తెలుసుకోవాలి. అప్పుడు అన్నయ్యకి నిజం చెప్తాను. లేకపోతే అంత పెద్ద కంపెనీ చైర్మన్ నిన్ను తన పియ్యగా ఎందుకు పెట్టుకున్నాడు అని అన్నయ్య భయపడతాడు. ఈ వరుణ్ సార్ ఏమో నన్ను పిక్ చేసుకుంటాను, డ్రాప్ చేస్తాను అంటున్నారు. ఇప్పుడు అన్నయ్యకి ఏం చెప్పాలి అని అమృత ఆలోచిస్తూ ఉండగా అమృత అని విజయ్ పిలవగానే అమృత నార్మల్ అయ్యి చెప్పు విజయ్ అని అంటుంది. ఏమైంది, కారెక్కిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏదో ఆలోచిస్తున్నావు అని విజయ్ అడుగుతుంటే, ఏమీ లేదు, రేపటి నుండి నువ్వు నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు విజయ్ అని అంటుంటే విజయ్ సడన్గా కారాపి, ఏమైంది అమృత, ఇంకా నాపై కోపం పోలేదా అని విజయ్ అడుగుతుంటే, అలాంటిది ఏమీ లేదు విజయ్, డైలీ నువ్వు కానీ అన్నయ్య కానీ ఇద్దరు మీ వర్క్ ఆపుకుని ఇంత దూరం వచ్చి నన్ను ఆఫీస్లో డ్రాప్ చేయడం, మళ్ళీ పిక్ చేసుకోవడానికి రావడం ఇదంతా ఎందుకు చెప్పు. అంతేకాకుండా ఆఫీస్లో నా టీమ్మేట్ ఒక అమ్మాయి, తంది కూడా అదే ఏరియా, అందుకే రేపటి నుండి తనతో పాటు వద్దామని అనుకుంటున్నాను. తను కూడా నన్ను అడిగింది అందుకే అని అమృత చిన్నగా అంటుంటే విజయ్ ఒక క్షణం మౌనంగా ఉంటాడు. సరే అమృత, నీ ఇష్టం, ఏదైనా అవసరమైతే వెంటనే కాల్ చేయని విజయ్ చెప్పగానే, I'm sorry Vijay, నీతో అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అమృత మనసులో బాధగా అనుకుంటుంది. ముందు నాకు ఒక క్లారిటీ వస్తే అప్పుడు ఏం జరిగిందో మీకు చెప్తాను. ఎందుకో ఇలా మీతో అబద్ధం చెప్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది అని అమృత తనలో తనే బాధపడుతుంది. ఇంకింటికి వెళ్ళిన తర్వాత రాజేష్కి చెప్పగానే అమృత మాటని రాజేష్ కాదనలేకపోతాడు. సరే అని చెప్పగానే thank you అన్నయ్య అని అమృత తన రూమ్లోకి వెళ్ళిపోతుంది.
ఇంకా నెక్స్ట్ డే అమృత రెడీ అయ్యి బయటికి రాగానే రాజేష్, విజయ్ ఇద్దరు కూడా అమృత వైపు చూస్తూ జాగ్రత్తగా వెళ్ళిరా అమృత అని అంటుంటే తప్పకుండా అన్నయ్య అని అమృత చిన్నగా నవ్వుతుంది. సరే ఇంక మేము స్టార్ట్ అవుతామని చెప్పి రాజేష్, విజయ్ ఇద్దరు కూడా తమ షాప్కి వెళ్ళిపోతారు. అమృత తన బ్యాగ్ తీసుకుని ఇంటి నుండి బయటకు వచ్చి ఇప్పుడు ఈ వరుణ్ సార్ నన్ను ఎక్కడ పిక్ చేసుకుంటారో అని ఆలోచిస్తూ ఉండగా తన మొబైల్కి మెసేజ్ వస్తుంది. అమృత మొబైల్ ఓపెన్ చేసి మెసేజ్ చూడగానే మీ స్ట్రీటు చివరన ఉన్న బస్ స్టాప్ దగ్గరకు వచ్చి వెయిట్ చేయమని మెసేజ్ చూడగానే ఇదెవరి నెంబర్ అని అమృత ఒక క్షణం అనుకుంటూ వెంటనే మెసేజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ అంటే ఈ నెంబర్ వరుణ్ సార్దా, వరుణ్ సార్కి మా హౌస్ తెలుసా అని అమృత నడుచుకుంటూ ఆ స్ట్రీట్కి చివరన ఉన్న బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి ఆగుతుంది. నిజంగానే ఈ నెంబర్ వరుణ్ సార్దేనా, ఇప్పుడు వరుణ్ సార్ ఇక్కడికి వస్తారా అని అమృత ఆలోచిస్తుండగా తన ఎదురుగా ఒక కారు వచ్చి ఆగగానే అమృత కారు వైపు చూస్తుంటే ఇంతలో కారు విండో ఓపెన్ చేయగానే లోపల ఉన్న వరుణ్ణి చూసి అమృత ఒక క్షణం షాక్ అవుతుంది. ఇంక ఈ story maximum four five episodes మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక న్యూ స్టోరీ స్టార్ట్ అవుతుంది. స్టోరీలో అంతా తప్పకుండా కామెంట్ చేయండి. మరి అమృత వరుణ్ జర్నీ ఎలా ఉండబోతుంది? మరి వరుణ్ బాబులో రొమాంటిక్ యాంగిల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ప్రెజెంట్ అయితే బాబు కాన్సన్ట్రేషన్ ప్రాజెక్ట్ పైనే ఉంది. ఎప్పుడు అమృత పాప మీదకి డైవర్ట్ అవుతుందో చూద్దాం. అసలు వరుణ్ ఎవరికి తెలియకుండా గ్రానైట్ మైనింగ్ చేయాలని ఎందుకు అనుకుంటున్నాడు? దాని వెనుక ఏదైనా రీజన్ ఉందా? విజయ్ అమృత ప్రేమని గెలుచుకోగలుగుతాడా? ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.